ఇక్కడ ఒక క్యూట్ తోట కనిపిస్తుంది.
పెద్ద చిక్కుడు, దొండకాయ, ఈ పక్కన వంకాయ, ఈ సైడు జక్రయ్య చిక్కుడు, ఈ పెద్ద చిక్కుడు అనమాట.
ఇది చూడండి చిక్కుడు. చిక్కుడులో ఏ రకమో చూపిస్తున్నా.
ఇది మంచిది మంచిది, ఎందుకంటే ఇది పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది తల్లి.
కోసేసా నేను.
చిన్న చిక్కుడు కంటే పెద్ద చిక్కుడు దీన్ని తినాలన్నమాట.
పీచు పదార్థాలు ఎక్కువ ఉండే వెజిటేబుల్స్ ఉన్నాయి ఏంటి మీ దగ్గర బాగా?
ఎస్, మేము అదే ఎక్కువ ప్రొవైడ్ చేస్తాం.
ఏమేం వెజిటేబుల్స్ అంటే చెప్తారా?
అదే బీరకాయలో పీచు పదార్థం ఉంది, చిక్కుడుకాయలో ఉంది, ఇదిగో పొట్లకాయ ఉంది.
అవును. పొట్లకాయ పొట్లకాయ వచ్చేసిందిగా.
It's good medicine పొట్లకాయ అమ్మా నా బంగారం.
ఓకే, మీకు అంటే ఏంటి ఆ మెడిసిన్ మీ మాటల్లో చెప్తే?
అంటే మీ మన చిన్నప్పుడు చూసారు బాలింతలంతా పొట్లకాయ కూరేసి ఏపి పెడతానంటారు. అంటే పిల్లలకి మంచి ఎనర్జీ ఫుల్ ఇస్తుంది, పిల్లల తల్లికి పాలు పడతాయి అంటారు కదా, అది అన్నమాట. ఇది ఈ పొట్లకాయ చెట్టు కూడా ఒకటే కాసింది.
ఓకే, పైనే మళ్ళా చిక్కుడు.
చిక్కుడు పైన అన్ని రకాలు వేసాడు.
నాకు తెలిసి అసలు భలే ఆలోచన ఉందండి అతనికి, బాగా చేసే పర్సన్ కి.
చేసే టెక్నిక్ ఉంది ఆయనకి, జక్రయ్యకి.
మంచి టెక్నిక్ జక్రయ్య.
ఎస్ జక్రయ్య. చూడు ఇది వేసేయాలి అన్నింటినీ ఇంకా చేస్తున్నాడు.
ఏది వేస్ట్ చేయలేదు తెలుసా?
ఆ క్రెడిట్ గోస్ టు ఆయనకేనే అది. నెక్స్ట్ ఆవకాడ చెట్టు తల్లి, avocado.
Avocado, let's see avocado.
ఇది ఆవకాడ కూడా చాలా మెడిసిన్స్ అంటారు, చాలా కాస్ట్లీ,
అవును మెడిసినే కానీ అవకాడో బాగా గ్రో అవుతుంది కదా, మంచిగా పెరుగుతుంది ఇక్కడ.
బాగా అవుతుంది, మంచి బతుకుతుంది. అదే మా జక్రీగా క్రెడిట్. ఇది తల్లి వైట్ నేరేడు అన్నాం కదా, ఇది తల్లి పూత వచ్చింది.
ఆహా,
వాళ్ళు ఎలా ఉంటాయంటే ఆ వైట్ నేరేడు తింటుంటే లోపల మనకి మామూలు బ్లాక్ నేరేడు కొంచెం పులుపు ఉంటుంది.
అవును.
ఇది తింటే ఎలా ఉంటుందంటే అది ఎలా గుజ్జు ఎలా ఉంటుంది, ఒక చిన్న అలాంటి ఒక వైట్ గుజ్జు తిన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చాలా అద్భుతమైన ఎనర్జీ అన్నమాట ఇది.
వండర్ఫుల్. ఇంత పూత వచ్చిందంటే ఏంటి ఇన్ని పండ్లు వస్తాయా దీనికి?
మూడు చెట్లు వేసాం, ఇన్ని పళ్ళు వస్తాయి అనమాట.
ఓకే,
అందుకని అందరూ మేము ఇది అమ్మేది కాదు, అందరు తీసుకెళ్ళి మా ఫ్రెండ్స్ కూడా అందరికి ఇస్తాము. ఎక్కడ ఇదే చెట్టు చక్కెర, దీని పేరు మర్చిపోయాం,
స్ట్రాబెరీ గోవా.
స్ట్రాబెర్రీ గోవా పిందెలు ఉన్నాయి.
స్ట్రాబెరీ గోవా అంటమ్మా. అంటే తల్లి ఇది జామ పండులోనే ఇది ఒకటి తిన్నా, అదే కదా జామ దగ్గర జామ పండులోనే చిన్నగా ఉంటుంది, రెడ్డిగా ఉంటుంది.
నా జామ పండ్లు
మేము తిన్నాము, లోపల భలే టేస్టీగా ఉంటుంది,
పచ్చిగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటుందండి, రెడ్ వచ్చిన తర్వాత
భలే టేస్ట్గా ఉంటుంది అనమాట, కొత్తగా ఉంది.
మీరు చక్కగా ప్లాంట్స్ అన్ని కూడా మంచి నర్సరీలో తీసుకుంటున్నారు అయితే.
ఎస్ ఎస్ అంతే మాకు తెలిసింది.
నిజంగానే.
చెరుకేసాము,
చెరుకు,
వేసాము చెరుకు, ఆవకాడ చెట్టు, ఇది సపోటా,
సపోటా. ఇదేనండి యాలకాయ చెట్టు.
ఆలిక.
యాలకాయ చెట్టు.
Yes yes yes, good good. అంటే ఇక్కడ మనకు తక్కువ పండుతుంది ఇది. ఇది మంచి మెడిసిన్ అనమాట. ఇది మనం ఏం మరి మందులు లేకుండా వాడే ప్రతిదాన్ని కూడా చాలా అద్భుతంగా బాడీలో ఎనర్జీ ఫుల్గా ఉంటుంది అది. ఓకే ఓకే, ఒక దగ్గర వేసాం, మనం పెద్దగా అమ్మటం కాదు కదా తల్లి.
ఓకే, ఒక్క దగ్గరే వేసినట్టున్నారుగా.
చూడు పనస వచ్చింది, దేశ వాళ్ళ పనస అంట.
దేశవాళీ పనస అంట.
ఇదిగో చూడండి, ఫస్ట్ క్రాప్ వచ్చింది.
ఇది ఫస్ట్ క్రాప్ అండి. ఇది
ఓకే, ఇక్కడ అన్ని కూడా చెట్లు బాగా పెరుగుతున్నాయండి.
ఏ దగ్గరగా ఉంది చూడాలి, లక్ష్మీ పళ్ళం క్లోజ్ చేయండి. ఇదిగో తమ్ముళ్ళు, ఇది చూస్తానికి ముళ్ళుగా ఉంటుందేమో మీకు చూస్తుంటే, అద్భుతమైన లేదు చిన్నగా ఉంటుంది, అద్భుతం అనమాట.
ఓ, గుచ్చుకుంటుందా? లేదులేండి, గుచ్చుకోదు ఇది.
ఇది చాలా మెడిసిన్ అనమాట, క్యాన్సర్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇది పెద్దగా మనకి మార్కెట్లో దొరకదు తల్లి, ఇది మనం సపరేట్ చేసుకోవాలి.
అవును.
ఇది స్టార్ ఫోటో, నువ్వు తినాలి, నేను తింటున్నాను, నువ్వు తింటే తిను, లేకపోతే లేదు.
ఎస్,
ఇదిగో సార్
<laughs> తినండి. <laughs> చాలా పుల్లగా ఉంటది కదా.
ఈ పుల్లగా కొంచెం అంటే పండితే ఉంటుంది. ఏదో తల్లి తెలియట్లా, నోటి రుచిగా ఉండేది బాడీకి హానికరంగా ఉంటుంది. కొంచెం నోటికి కొంచెం కష్టం, పులుపుగా కాకరకాయ చేదుగా ఉంటే హెల్త్కి మంచిది.
మీరు న్యాచురల్ అంటేనే ఇంత నీట్ అండ్ క్లీన్ గా ఉందా? అంటే అసలు ఎలా ఇది ఇంత చాలా బాగుంది. మీరేం సోకులకి పెట్టినట్టు ఏం అనిపించట్లేదు.
న్యాచురల్గా ఉంది. సపోటాలు ఎక్కడో చక్కరయ్యా, ఇగో సపోటాలు కాయ కాసి చూద్దాం. వీటిలో పాల సపోటా ఉంది తల్లి, ఇది పాల సపోటా అన్నమాట. ఇది చూడు బాగా ఎన్ని కాసి పెద్ద కాసిన బాగా ఉంది చక్కరయ్య.
పెద్ద పెద్ద ఉన్నాయి అసలు.
ఎక్కడైనా పండిన కాయ దొరుకుతుందానా?
సూపర్ సూపర్, ఎంత పెద్దగా ఉండేయో, పెద్ద పెద్ద సైజు అవుతాయి, ఆగలేదు.
ఇంకా పెద్ద పెద్ద సైజ్ అవుతాయి ఇవి, ఇంకా మాగలేదు ఇంకా కదా. షూటింగ్ అవగానే మీరిద్దరు ఇలా ఫామ్ కి వచ్చి తిరుగుతూ ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటారా?
Yes, ఇదే ఫ్రూట్స్ ఏం పండింది ఏంటి, పక్షులు ఏమి తిన్నాయా, నెవులు తిన్నాయా అని అడుగుతూ చూసుకుంటూ మా చక్కెరతోటి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిరుగుతుంటాం.
Vegetables, fruits.
మేము చెబుతాం, పక్షులు తింటుంటే ఏం దాన్ని తరవద్దు చేయొద్దు, అవి తిన్న తర్వాత మిగిలి ఉంటే మనం తిందామని మా ఫీల్.
ఇదిగో బూడిది గుమ్మడికాయ
బూడిద గుమ్మడికాయ మేము ఎప్పుడు మార్నింగ్ బూడిద గుమ్మడి చూసి తాగుతాం
చూస్తున్నాం ఇక్కడ.
తాగుతామని చాలా మంది మనోళ్ళు ఏం చేస్తారంటే బూడిది గుమ్మడికాయ చూస్తే ఇంటి ముందు దిశ పాల్గొట్టడానికి ఇంటి పైన ముందు కట్టడానికి పెడతారు, కానీ తినడానికి ఇష్టపడరు అనమాట.
ఇంటి ముందు.
అవును.
చాలా వెరీ గుడ్ మెడిసిన్ ఇది. దీన్ని జ్యూస్ తాగినా దీన్ని కొంచెం హల్వా చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు.
హల్వానా?
బూడిది గుమ్మడి హల్వా అని తెల్లగా భలే ఉంటుంది తల్లి.
సో ఏంటి ఇక్కడ పనస చెట్టు, అందులోనూ దీంట్లో ఏదో కెమికల్ వాడారా ఏంటి? న్యాచురల్
కెమికల్
కెమికల్
అన్నారు కదా మీరు.
ఇది సున్నం అండి, ఇది సున్నం.
సున్నమా? సున్నం ఎందుకు వేసారండి?
ఇదే పురుగు అవి పట్టకుండా అండి.
ఆహా,
అంటే కెమికల్ వాడకుండా న్యాచురల్
సూర్యరశ్మికి ఎఫెక్ట్ ఇస్తుందండి. దీని మీద పురుగు వాలితే దీనికి ఎఫెక్ట్ వస్తుందండి.
అదే అదే అదే,
అంటే పురుగుల మందు వాడితే ఎఫెక్ట్ వచ్చిందని సున్నాన్ని వాడాడు ఆయన.
మరి సున్నం చెట్టుకు వాడితే డేంజర్ ఏం కాదా?
ఏం కాదు.
ఏం డేంజర్ ఏం కాదు.
అయితే ఇక్కడ చూడండి, టట్టడాయ్ సర్ప్రైజ్, ఎన్ని ఉన్నాయో చూడండి అసలు.
ఎన్ని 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 ఉండే చూడు.
అదే అదే
ఎన్ని ఇయర్స్ అవుతుంది?
సంవత్సరం.
1 ఇయర్కి ఇన్ని కాయలు కాసింది
సంవత్సరంలో ఇన్ని వచ్చేసాయా? ఇన్ని కాయలు వచ్చేసాయి.
అంటే దాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి.
చెప్పండి.
1 ఇయర్కి ఇంత హెల్ప్ చేస్తుంది. చాలా మంది జనాలు ఇంట్లో టైం వేస్ట్ చేస్తూ
జీవితం మీద రెస్పాన్సిబుల్ లేకుండా తల్లిదండ్రులు ఎక్కడో కష్టపడి రైతులు సంపాదించి చదువుకొని పంపిస్తే చాలామంది ఆటి ఇటు తిరుగుతూ చదవకుండా వేస్ట్ చేసుకున్న నా ప్రేక్షక దేవుళ్ళందరికీ పాఠం ఒకటి, సంవత్సరానికి ఎంత పనసిస్తుందంటే 20 సంవత్సరాలు నీ కిందకు వస్తుందా, నువ్వు ఏం చేస్తున్నావు అనేది మనల్ని మనం క్వశ్చన్ వేసుకోవాలి.
అందరికీ ఈ చెట్టు ఒక పాఠం. మన మనిషి ప్రతి మనిషి
మమ్మల్ని ఇక్కడికి వస్తే వాళ్ళు పిల్లల్లాగా చూసుకుంటారు. మా జక్రయ్య వాళ్ళు పొద్దున్నే మీరు ఇడ్లీ తిన్నారు కదా.
అవును.
శాంతి గారు రండి అమ్మా, బంగారం రండి, జక్రయ్య రండి,
పేరే శాంతి. ఆ
శాంతి.
బంగారం రండి, రండి జక్రయ్య రండి,
బంగారు తల్లిని చూస్తే మా అందరిలో శాంతి వచ్చింది.
శాంతి.
శాంతి రండి రండి. వీళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ వీళ్ళు మమ్మల్ని వాళ్ళిద్దరు పిల్లలాగా, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, మేము ఒక ఇద్దరు నలుగురు అన్నమాట.
ఆ!
అంటే మా అన్న మమ్మల్ని మా ఇద్దరిని పెంచుకోండి అంటున్నాం, వాళ్ళు వద్దంటున్నారు.
<laughs>
అగో మా పక్క రైతన్న, మా పక్క చేను.
ఆ!
నమస్కారం నాన్నగారు, రండి.
రండి. చూడు ఎంత వయసు ఎంత చూడు, అసలు సమ్మక లేకుండా ఎట్లా చూడు, ఫ్లాట్ గా ఉండాలి.
చూడు సమ్మతి లోపలికి వెళ్ళిన.
ఇది నిజమైన లైఫ్ అంటే.
ఇప్పుడు సిక్స్ ప్యాక్, ఇది ఒరిజినల్ సిక్స్ ప్యాక్, మన డూప్లికేట్ ప్యాక్.
అవును.
డూప్లికేట్ కరెక్టా కదా?
కరెక్టే.
ఎందుకనంటే వాళ్ళు నిజమైన ఎండకి, నిజమైన గాలిని, నిజమైన ఆహారాన్ని తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తారమ్మా.
అవును.
ఎందుకంటే ఎంత కోట్లు డబ్బులు ఉండాలని కాదు, మనం ఉన్న ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళు చూడు ఎట్లున్నాడు ఎట్టున్నాడు చూడు,
హ్మ్.
తర్వాత ఇంకోటి ఏంటి తల్లి, మేము పక్క చేను నాన్నగారిది.
హ్మ్.
నాన్నగారికి మేము వెళ్ళినప్పుడల్లా పోయి పలకరించిన నాన్నగారు అనగానే ఆ ప్రేమ ఉంటుంది చూడు.
హ్మ్.
అసలు అంటే ఒక కన్న కొడుకుని ఇచ్చే పలకింపులో ఉంటుంది అన్నకి. వాళ్ళు నేచర్ ని దగ్గరగా జీవిస్తున్నారు, నేచర్ తోటి మమేకమయ్యి ఈ గాలి, ఈ నీరు, ఈ ప్రకృతిలో కూడా అంత పంచభూతాలు కలిసి ఒక జీవనం జీవిస్తున్నారు.
హ్మ్. అవును.
ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు జ్ఞానం రావాలి ఎవరికి, చూసేవాళ్ళకి.
గర్వపడాలి మనం.
అందరికి.
హీరో రైతన్న, హీరో హీరో.
నిజంగా.
చెప్పే కదా సైన్స్ హీరో ఫస్ట్ హీరో అన్నా చూడు అన్నే.
మనం ఫెయిల్యూర్స్ కూడా చూసుంటాం కదా! అలాంటి ఒక సందర్భాలని మీ ఆ!
మా జీవితంలో సక్సెస్ కంటే ఫెయిలియర్స్ ఎక్కువ అమ్మా. మా జీవితంలో ఫస్ట్ ఏంటంటే, నేనని గర్వంగా చెప్పకూడదు, బోరింగ్ అంటే చాలా తెలియదు దాని గురించి.
హ్మ్. ఆ!
బోర్ చాలా మంది బోర్ కొడుతుంది అంటుంటారు.
ఆ!
జీవితం అనేది అద్భుతంగా మనం ఎంజాయ్ చేయడానికి వచ్చాం, బోర్ ఎట కొడుతుంది నీకు? అసలు మనిషికి బోర్ కొట్టకూడదు, అంటే జీవితాన్ని ఎంజాయ్ చేయాలంటే అర్థం.
ఆ! ఓకే. ఓకే.
అర్థమైందా?
మా కూడా షూటింగ్లో వచ్చి మేము కంపోజ్ చేస్తున్నప్పుడు బాగలేదని మధ్యలో తీసేటాలు జరుగుతుంటే చాలా మంది కొంత చేసినామంటే బాగలేదని తీసేస్తుంటే జరుగుతుంటుంది తల్లి.
ఆ!
ఇంక మేము కూడా దాన్ని ఏంటంటే భగవంతుడు ఏంటంటే తల్లి, ఎంత ఓటమి ఎంత అపజయం జరుగుతుంటే భగవంతుడు అంత దగ్గర అవుతుంటాం.
హ్మ్.
ఆ పాజిటివ్ థింకింగ్ తీసుకోవాలి,
హ్మ్.
తీసుకోవాలి.
దాన్ని నెగిటివ్గా తీసుకోకూడదు. నేను ఎంత బాగా చేస్తానంటే నన్ను తీసేసాడా, నేను అంతు చూస్తానని అట్లా అంటాం కాదు.
హ్మ్.
నెక్స్ట్ ఎందుకు తీసేసాడు, నా మిస్టేక్ ఏంటి అని సూక్ష్మంగా గమనిస్తే
ఏందో వాళ్ళకి ఎందుకో నచ్చలేదు.
హ్మ్.
నెక్స్ట్ స్టెప్ దాన్ని ఓవర్ఫుల్ చేయొచ్చు.
హ్మ్.
ప్రతిదీ
అందుకని డిప్రెషన్ వెళ్ళొద్దు. చదువులో ఫెయిల్ అయినా, లవ్లో ఫెయిల్ అయినా, బిజినెస్ ఫెయిల్ అయినా, నీకోసం టుమారో రెడీగా సూర్యుడు పొద్దున్న ఉదయించే సూర్యుడిలాగా నీ జీవితాన్ని అలా స్టార్ట్ చేయాలి.
సూర్యుడు ఫ్రెష్గా. ఓకే.
<chuckles> ఈ చెట్టు ప్రత్యేకత చెప్తారా మీ మాటల్లో? అసలు ఏం చెట్టు ఇది? చిన్న చిన్న పిందెలు ఉన్నాయి ఇక్కడ.
దీన్ని బొగడకాయ అంటారండి.
బొగడకాయ.
బొగడకాయ ఒగరుగా ఉంటుంది. ఈ దంతాలకి మంచిదండి.
ఎన్ని ఇయర్స్ చెట్టు అండి ఇది? ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి?
ఇది 3 years set అండి.
ఓకే.
ఇది పక్షులు ఎక్కువ తింటున్నాయి కాయలన్నీ. పండిన తర్వాత మనం కూడా తినొచ్చు. మేము కూడా తిన్నాము.
తిన్నారా? ఎలా
మేము ఒకరుగా ఉంటుంది,
లైట్ ఒగరుగా
ఉంది టేస్ట్?
ఒకరుగా ఉంటుంది, ఒకరుగా ఉంటుంది, టేస్ట్గా ఉండదు.
ఉంటుంది.
దానిలో ఫలితం కూడా సూపర్గా ఉంటుంది.
అంటే మనము జనరల్ గా తినొచ్చు అంతేనా? ఇది మార్కెట్ లో కూడా నేను ఎక్కడ చూడలేదు కదా,
ఈ మార్కెట్ దొరికే కాదు, దొరకదు.
మార్కెట్లో దొరుకుతుంది.
వినలేదు, చూడలేదు మరి.
ఇప్పుడు ఒక అద్భుతమైన కాయని మీకు చూపిస్తున్నా.
సో అద్భుతమైన చెట్టు అన్నారు అంటే మీరు ఇంకా ఈ ఫ్రూట్ చూస్తే అందరిని మర్చిపోతారేమో కదా.
అంతే చూడు, అంతే ఎంత టేస్ట్గా ఉంటుందో.
<laughs> నాకు కావాలి.
తీసుకోండి, తీసుకోండి.
ఇదో మల్బరీ చెట్టు, ఇది ఒకటి ఇవ్వండి, మాగింది ఇవ్వండి. చాలా కష్టం ఇవన్నీ సిటీలో దొరకడం మనకు.
అవన్నీ అన్ని వెరైటీ తెచ్చేసారు. ఆయన జాగ్రత్త చూసుకుంటున్నాడు ఆయన. ఊదాం పురుగు ఏమంటే
పురుగులేం లేవు.
లేవు.
పొలిస్తీనా
ఓకే, ఫ్రూట్ ఎలా ఉంటుంది?
ఇదే సైజ్, చిన్న సైజులో వస్తుంది.
చిన్న కాయ ఉంటుంది. తిన్నాం మేము, టేస్ట్గా ఉంటుంది. లోపల వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట.
స్వీట్ అండి.
ఆహా, ఇవేవి దొరకవండి మీరు చూపించే చెట్లన్నీ కూడా కొంచెం రేరే అండ్ ఆల్సో కాస్ట్లీ ఇది బాగా.
ఇది మార్కెట్లో దొరికేది కాదమ్మ ఈ చెట్టు. అవన్నీ రేరుగా
అంటే అన్నిట్లో ఒక్కొక్క చెట్టు వేసారా మీరు?
అన్నిట్లో వేసాం. అంటే ఒక ఫారెస్ట్ లాగా,
మొత్తం
అన్ని ఒక
అంటే ఒక రీజన్గా లేకుండా ఒక ఫారెస్ట్ రీజన్ ఉండాలి
ఓకే.
అనే ఉద్దేశంతో వేసామన్నమాట.
ఓకే. అంటే ఇప్పుడు మనం ఇంత ఫ్రీగా ఇక్కడ నడిచేస్తున్నాము, పాములు ఏమన్నా వచ్చే తిరిగే ఛాన్సెస్ ఉన్నాయా అక్కడ?
ఇదిగో చూడు, బాగా కాసింది ఇది రెండు, ఇది అది చెట్టు ఫుల్ కాయలు ఎక్కువ ఉన్నాయి. అప్పుడు మా ఎక్కడికి తెస్తున్నాడు మలబరి ఇది.
మల్బరీ
పాముల గురించి కొంచెం భయంగా ఉంది. ఉంటాయా?
పాములా?
ఉంటాయా ఏంది?
పాములు ఉంటాయి కాబట్టి అనుకుంటాయి.
<laughs>
ఫామ్ అన్న తర్వాత పాములు కంపల్సరీగా ఉంటాయి.
పొలం అని ఉంటే, పొలం అన్న పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఇది మల్బరీ ఇంకా రాలేదు, పచ్చిగా ఉన్న అక్కడ వచ్చింది కానీ పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం.
రాలేదు అది అది అక్కడ ఉంది, అది అక్కడ ఉంది, అది చూడండి, పచ్చిగా ఉన్నాం, గుత్తులు గుత్తులుగా పట్టింది.
పచ్చిగా ఉన్నప్పుడు చూడండి మొత్తం ఈ చెట్లన్నీ పెట్టి కూడా ఒక ఎన్ని ఇయర్స్ అవుతుందండి? 3-4 ఇయర్స్ అని చెప్తున్నారు అంతేనా?
ఈ చెట్లన్నీ పెట్టి మొత్తం 3 సంవత్సరాలన్నర అయిందండి. 2 సంవత్సరాలు పెట్టినవి కూడా చెట్లు కూడా కొన్ని ఉన్నాయి. మేమైతే చెట్లు పెట్టిన సంవత్సరంలోనే క్రాప్ తీసాము.
ఎట్లా అంటే అది ఎలా సాధ్యపడింది?
దీనికి
ఇవన్నీ కూడా బాగా గ్రో అయినాయి. అసలు ఏం మెథడ్ మీరు వాడుతున్నారు? అంటే దీనికి కావాల్సిన పోషక విలువలు?
ఫస్ట్ పశువుల ఎరువు ఇచ్చామండి మనం. తర్వాత ఈ గడ్డి విపరీతంగా ఉండి ఇందులో మనం ఇలా గడ్డి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత నేను దీన్ని డిస్పోజ్ చేస్తానండి. మనకు అదే మెయిన్.
అదే ఎరువులాగా తయారు చేస్తాడు ఆయన.
ఓకే.
అందరూ ట్రాక్టర్ పెట్టి కల్టివేటర్ పెట్టి కొట్టిస్తారు. నేను అటువంటి ఏం రోటోవేటరు ఇంచుమించు మ్యాక్సిమం 3 అంగుళాలు 4 అంగుళాల కన్నా భూమిలో ఇంకా దింపనండి.
ఆహా.
వర్షాకాలం స్టార్టింగ్ ముందు మనం రోటవేటర్ వేయించి ఉంచుతా. ఆ రెయిన్ పడ్డ వర్షం అంతా మనకి చెట్టుకి బలం వస్తుంది అన్నమాట. మనం బోర్ వాటరు మనం 50 లీటర్లు ఇచ్చినా వర్షం రెయిన్ మనకి 2 లీటర్లు వస్తే ఆ చెట్టుకి బలం ఎక్కువ వస్తుంది. అందుకని మనం అది వర్షానికి ముందు నేను రోటోవేటర్ వేస్తా. ఈ గడ్డి మట్టికి అందరూ గడ్డి తీసేయాలంటారు, కానీ గడ్డి నేను ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఈ చెట్టు చచ్చిపోతుంది అనిపించినప్పుడు దీన్ని రోటోవేటర్ వేస్తాను.
బర్రెల ఎరువు ఒకటి.
ఎరువు మేము ఒక 10 బస్తాలు యాప అదేమంటారు అది యాప పిండి తోటి, అది కొంచెం organic ఇది.
హ్యాపీ అండి.
మేము అక్కడ వేరే గోశాలలో ఉంటే తెప్పించాము. అది ఒక 10 బస్తాలు ఇప్పుడు వేశారు.
ఓ 10 బస్తాలా?
హ్యాపీ వేసామండి. గోశాల నుంచి ఫస్ట్ తెప్పించాము ఫస్ట్ ట్రిప్లో. అందులో గోవులది మర్రాకు, వేపాకు, ఇలా నేరేడు ఆకు, మొత్తం ఆకులన్నీ మిక్స్ చేసి మిషన్ బట్టి ఇచ్చింది. ఆ ఎరువు వేసామండి ఫస్ట్ సంవత్సరం. తర్వాత నెక్స్ట్ మనం బర్రెల ఎరువు వేసాం.
<laughs>
What a sudden surprise!
మనకి ఈ ఆకు ఇలాగ రాలి ఇదంతా ఇది మనకి ఎరువు అవుతుందండి.
ఇదే ఎరువు చేస్తా, ఇదే ఎరువు అయిపోద్దమ్మా.
ఆకే ఎరువు అవుతుంది.
ఓకే.
ఆకే ఎరువు అవుతుంది.
కానీ మీరు అంటున్నారు ఈయనొక్కరే 6 ఎకరాలు చూసుకోవడం అనేది ఎలా సాధ్యమండి? అది దగ్గరుండి నేను చూస్తున్నాను, అన్ని దగ్గరుండి ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు, పర్యవేక్షిస్తున్నాడు.
ప్రతి చెట్టు చూస్తాను. మేము ఇక్కడ నైట్ పడుకున్నప్పుడు 4 గంటలకి ఒక లైట్ వేసి తిరుగుతున్నాడు. ఎవరు దొంగ వచ్చాడు ఆయన చూసామంటే ఆయన. ఆయన ఏ జామున పడుకుంటాడో తెలియదు, ఏ జామున లేగుతాడో తెలియదు.
ఎలా?
ఆయన దొంగ, పని దొంగ.
పని.
పని దొంగ.
అయ్యయ్యో, ఇక్కడ బాగానే ఉన్నాయి చెట్లు.
<laughs> ఏం చెట్టు?
మ్యాంగో మధ్య మధ్యలో మ్యాంగోస్ వేసారు, భలే బ్యూటీ ఉంది తెలుసా.
మ్యాంగోస్.
ఇవి మా మ్యాంగో పెద్ద రసాలండి. ఇవి మా పెద్ద రసాలండి.
ఇది పెద్ద రసమా? ఈ ప్లేస్ లో ఏ ఏ చెట్లు ఉన్నాయి? మ్యాంగో కనిపిస్తుంది, కొబ్బరి
ఈ ప్లేస్లో అల్లనేరేడి ఉన్నదండి, దానిమ్మ ఉన్నది, చింత ఉన్నది, చింత
అల్లనేరేడి. ఆహా, చింత కూడా ఒకటి వేసారు.
చింత చెట్టు.
చెట్టు ఉన్నది, మామిడి పెద్ద రసాలండి ఇవి.
ఇది సపోటాలో వేరే రకం కాయలేదు, పనస చెట్టు ఉంది.
పనస చెట్టు ఉన్నదండి, పనస
పనస చెట్టు
అన్నీ కలిసి ఏంటంటే సపరేట్ సపరేట్ లేకుండా అన్ని మిక్సింగ్ లాగా వేసారు.
నాటండి ఇవి, నాటండి ఇది. అవతల
మిక్స్డ్ క్రాపింగ్ చేశారు.
ఎస్.
ఫామ్ లో వరితో పాటు ఇన్ని రకాల ఫ్రూట్స్, రామాఫలం, లక్ష్మణఫలం, ఇంకా ఎన్ని ఎన్ని ఫ్రూట్స్ చూసామంటే అసలు చెప్పలేం. మరి అంటే మీరు ఆల్రెడీ చెప్పారు నాకు 20 సంవత్సరాల ముందు మీరు వ్యవసాయ క్షేత్రంలోనే అంటే వర్క్ చేసేవాళ్ళు, నేపథ్యం కూడా అదే అని. తర్వాత సినిమా ఇండస్ట్రీ, అక్కడ బాగానే పనిచేస్తుండే కదా, మరి సినిమాకి ఎందుకు వచ్చారు? మీరు ఎన్నో మాటలు చెప్పారు, మెడిటేషన్ అని, శాంతి, లైఫ్ అంతే, రియాలిటీ అంటే ఏంటి, వ్యవసాయం అని చెప్పారు. మరి సినిమా ఇండస్ట్రీకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు?
ఊళ్ళో పొలం పనులు చేసుకుంటూ ఏదో ఇట్లా కరసాదం ఇందా చేసాం కదా, కరసాదం చేసుకుంటూ అదే బండలు లేపుకుంటూ ఉన్నాము. ఏదో సినిమాలో హీరోలు అంతా ప్యాంట్ వేసుకుంటారు, మనం కూడా వేసుకుంటే ఎలా ఉంటుంది.
అంటే మాది మాగాడి ఏరియా, అది ప్యాంట్ ఉండదు అనమాట, డాయర్లు ఉండేవి, ఎప్పుడు వాటర్ ఎక్కువ అనేది సినిమాలో హీరోలు వేసుకుంటున్నారు వాళ్ళు ఏదో. అంటే మాకు మా వాడు ఫస్ట్ టైము సినిమా చూసేది నాకు తెలివి వచ్చింది అన్నాడు. చిన్నప్పుడు సినిమా చూసారు, ఏంటో తెలివి అంటే, అంటే మనం మాట్లాడుకునే మాటల కంటే సినిమాలు ఏదో కొత్తగా ఉండే, ఏది ఇంగ్లీష్ కొంచెం కలుపుతారు అట్లా ఉండే కదా.
<laughs>
నా తెలివి వచ్చిందంటే మా వాళ్ళంతా పక్క పక్క నవ్వారు, అంటే సినిమా చూసి తెలివి వచ్చిందంట.
నవ్వారు. తెలివి వచ్చింది అంటే సినిమా మన మాటల కంటే సినిమాలు ఏదో మాటలు కొత్తగా ఉండే.
ఆ మాట నవ్వి ఉండొచ్చేమో.
ఏ విలేజ్?
ప్రకాశం డిస్టిక్ కారంచేడు మండలం నందిగుంటపాలెం చిన్న గ్రామం, విలేజ్.
హ్మ్.
ఇది డి రామానాయుడు గారు ఊరు ఉంది కదా, సురేష్ బాబు వెంకటేష్ బాబు గారు ఊరు.
హ్మ్.
అదే మండలంలో మా పక్కన విలేజ్ నందిగుంటపాలెం గ్రామం.
హుహు. హ్మ్.
1985 రాజు మాస్టర్ గారిని కలిసాం, 85.
హ్మ్. ఎంతుండొచ్చు అప్పుడు మీ ఏజ్?
పెద్దగా ఏజ్ అంటే డేట్ ఆఫ్ బర్త్లు తెలియదు తల్లి.
<chuckles>
అంటే ఆవిడ సినిమా డైరెక్టర్ కాదు, ఇంకా ఏమన్నా అట్లా మిలిటరీకి వెళ్ళాలని, ఇంకేమన్నా
మిలిటరీకి వెళ్దాం ప్రయత్నించాము,
ఓహ్!
చదువుకొని అంటే
పోలీస్ 10th చదివి పోలీసుకి వెళ్దాం ప్రయత్నించాము. అంటే ఊర్లో ఉండకుండా ఏం పనికిరా అనుకున్నాం.
ఫ్యాక్టరీ, నేను ఫ్యాక్టరీకి వెళ్దాం అట్లా సమ్ ఫ్యాక్టరీ పనికి అట్లా ప్రయత్నించాము.
ఓహ్! హ్మ్.
ప్రయత్నిస్తా ప్రయత్నిస్తా ఉన్నప్పుడు ఇవే మా నాన్నగారి ద్వారాగా
సినిమా ఇండస్ట్రీ దొరికింది.
నాన్న.
మా నాన్నగారు ఆయన కళాకారుడు, నాటకం ఆర్టిస్ట్ మా నాన్నగారు.
ఓకే.
రాజు మాస్టర్ గారు సరదాగా ఊరికి, ఆయన కూడా పక్క ఊరే, ఆయన మా ఊరు పక్కన ఆయన కూడా, వాళ్ళు పుట్టిన ఊరు.
ఆహా! హ్మ్.
సంక్రాంతికి అటు సరదాగా కోడి పందాలకు వచ్చి ఆయన మా నాన్న కలుసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి, మా పిల్లలు కూడా వాళ్ళు ఏదో కరసాము తెలుసు, కొంచెం బండలు లేపుతారు అని వెళ్తే రెండు తీసుకెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
85
కరసామి నేర్చుకున్నారా మీరు?
ఆ ఊర్లో నేర్చుకున్నాం. తిరునాళ్ళకి పెళ్ళిళ్ళకి ఆడేవాళ్ళు.
ఆ!
ఆ తర్వాత వెళ్ళి రైల్వే స్టేషన్ ఫస్ట్ టైం ఇలా లుంగిలతో వస్తానన్నాము, దాయిలతోటి. రాజు మాస్టర్ గారు ఏయ్ ఎగతాళి చేస్తారా, గొల్తీ అంటారా అంటే రైల్వే స్టేషన్లో 35 రూపాయలు ప్యాంటు కొనుక్కొని సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కాం.
హ్మ్. హ్మ్.
చెన్నై వెళ్ళి ఏం చదువులేని వాళ్ళమి,
హ్మ్.
ABCD తెలియదు, సంతకాలు తెలియదు, ఏం తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా S6 train ఎక్కమన్నారు, S6 తెలియలేదు. అట్లా వెళ్ళి నేర్చుకొని కొన్ని సంవత్సరాలు ట్యూషన్కి వెళ్ళి ABCDలు 1 2 3 సంతకం పెట్టడం నేర్చుకున్నాను.
ఆ! బాప్రే!
అది జీవితం.
హ్మ్.
అలా వెళ్ళి ఫైట్లు 86 వెళ్ళి 89 ఫైటర్గా కార్డు వచ్చింది. అయిన తర్వాత 2 సంవత్సరాలు చేశాము.
హుహు.
3 సంవత్సరం మేము ఫైట్లు చేయము, హీరో యాక్ట్ చేస్తాను
<laughs>
తమిళ్లో.
ఈ మొహాలు అంటాం నీకు కరెక్టే కదా చెప్పు, నీకు బుద్ధి లేదు అనాలి నువ్వు.
కరెక్టా కాదా? మేము తమిళ్లో పార్థిపను, భాగ్యరాజు వాళ్ళే స్టోరీ రాసుకొని హీరోలు యాక్ట్ చేసేవాళ్ళు.
<laughs>
అప్పుడు మేము అంటే చూడండి ఈ బుద్ధి ఉందా ఈ ముఖాలకి, ఏదో చదువుకున్న వాళ్ళు పని చేసేవాళ్ళు, ఊరు చెన్నై వెళ్ళాము, పని ఫైట్లు చేసుకోవచ్చు కదా.
హ్మ్. ఆ!
మళ్ళీ బుద్ధి చెలరేగింది, నేను ఫైట్లు చేయను, సినిమాలు యాక్ట్ చేస్తాను, హీరో చేస్తాను.
ఆ!
సరే మేము ఇద్దరం ఒక స్టోరీ రాపించి, మాకు రాయడం తెలియదు అయితే మా ఫ్రెండ్ అతను తమిళ అతను ఉంటే అతని దగ్గర వెళ్ళి కలియుగ రామలక్ష్మణ్ స్టోరీ రాపించాం ఫస్ట్.
ఓకే.
ఒక హీరోయిన్ ఇద్దరు లవ్ చేసింది, చిక్క ఫైట్ ఎలా ఉంటుందని టెన్షన్స్లో అలా ప్రయత్నించాము.
ఓకే. ఓకే.
చాలామంది అన్నారు ఈ మొహం అదంలో చూసుకున్నారని అడిగారు.
ఆ!
చూసుకోలేదు సార్ అన్న. చూసుకుంటే ఎంతవరకు ఎందుకు వచ్చేవాళ్ళం సార్ అన్నాం.
<chuckles> అద్దంలో చూసుకుంటే ఆగిపోయాం కదా, చూసుకుంటే
సూపర్.
ఆగిపోయాడు కదా, చూసుకుంటూ వచ్చాను సార్.
కొన్ని కొన్ని సమయాలు అద్దం చూసుకోకూడదు, నేను అందంగా ఉన్నాను ఫీల్ అవుతుండాలి.
ఫీల్ అవుతుండాలి జనం కూడా.
సో ఏ మూవీతో మీరు ఎంట్రీ ఇచ్చారు? అంటే ఆ అవకాశం ఎలా వచ్చింది? ఏ ఫస్ట్ మూవీ అండ్ అవకాశం?
అంటే ఫైటర్ గానా ఫైట్ మాస్టర్ గానా మీరు?
ఫైటర్గా అండి. ఫైట్ మాస్టర్గా.
ఫైటర్గా ఫస్ట్ మేము జోబు దొంగ షూటింగ్ ఫస్ట్ టైం అన్నయ్య షూటింగ్ చూడటానికి వెళ్ళాం.
ఓకే.
చెన్నై వెళ్ళినప్పుడు అన్నయ్య నాకు అక్కడ చూడటం జరిగింది. ఇక్కడ ఖైదీ నెంబర్ 786లో ఊరికి చిన్నగా పక్కన రోల్గా యాక్ట్ చేసాము.
ఓకే.
ఆ తర్వాత gang leader background acting, gang లీడర్లు అన్నయ్యతోటి ఫైట్ చేసాము.
Background acting,
<laughs>
అత్తకముడు అమ్మాయి మూడు షూటింగ్ వగనకల్లో షూటింగ్ జరుగుతుంటే అన్నయ్య మా రాజు మాస్టర్ మేము అసిస్టెంట్గా ఉండేవాళ్ళమి. అన్నయ్య తోడురాముని పిలిచి వాకింగ్ పొద్దున్నే అన్నయ్య పొద్దున్నే ఎలా అప్పుడు బాడీ గార్డులు అంత లేరు, అప్పుడు లేరు అనమాట.
నైట్ వాకింగ్కి
ఇప్పుడు అన్నయ్య తోటి పొద్దున్నే వెనక వాకింగ్ వెళ్తుంటే అసలు ఎక్కడున్నావు రామలక్ష్మణ, మమ్మల్ని నిజమా
ఇది కలయా ఇది నిజమా,
<laughs>
కీలో టిక్కెట్లు తీసుకొని షర్ట్లు దించుకొని చెమటలు కార్చుకొని
కొన్ని షర్ట్లు చూసుకొని తొక్కించుకొని చెమటలు కాసుకొని చూసిన వాళ్ళవి. అన్నయ్య పక్కన నడుస్తుంటే ఒక్క వాళ్ళు ఊహించు
పాటేసి వాళ్ళు ఇప్పుడు కలయా ఇది నిజం.
ఇది నిజమా.
అక్కడి నుంచి ఆ స్టేజ్కి రావడం అసలు నిజంగా గ్రేట్. అసలు స్ట్రగుల్ అయితే చాలా ఉంది.
ఎస్ అయింది.
గ్రేట్ అయింది.
ఆ ఫైటర్గా అయ్యి యాక్టర్గా అయిన తర్వాత చాలా మంది మీ మొఖాలు యాక్టింగ్ ఏందని చెప్పి వాళ్ళందరూ చీకొట్టారు. జీవితం ఏమి అర్థంగా
అదే సిగరెట్ కాలే, మేము మొక్కలు చూడలేకపోతున్నాం సార్ అని కంప్లైంట్స్ వచ్చింది.
వచ్చినాయి.
బాబోయ్.
మీరు కూడా యాక్ట్ చేయాలన్నప్పుడు మేము చూడటానికి అంత ఎదలనుకున్నారు అన్నట్టు వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు.
అప్పుడు అనుకున్నారు. అప్పుడు యాక్ట్ చేసిన మాకు అప్పుడు చెన్నైలో ఈ మెడిటేషన్ ధ్యానం దగ్గరికి రవిశంకర్ గురువు దగ్గరికి వెళ్ళాము. మా సూర్యనారాయణ గురువు అని ఆయన ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పాడు, ఈ మీరు యాక్ట్ చేసే ఫైలు మీ స్టోరీ అంత పక్కన పెట్టేసి యథాస్థితికి ఫైట్లు చేయండి, నేను చెప్పింది చేయండి అన్నాడు ఆయన.
ఓకే.
చెప్పింది చేస్తాను సార్ అన్న. ఓకే అంటే ఏం చెప్పాడంటే
అంటే ఎదవేషాలు వేయొద్దని చెప్పాడు ఇందాక.
చెప్పి కళ్ళు మూసుకొని ధ్యానం ఏం చెప్పాడంటే, నువ్వు పెద్ద స్టేజ్ మీద అవార్డు తీసుకున్నట్టు, మిమ్మల్ని అందరూ పొగుడుతున్నట్టు, మీరే నెంబర్ 1 అయినట్టు ఫీల్ అవ్వమన్నాడు.
మేనిఫెస్టేషన్.
అది ఇదే అప్పుడు మేము అసలు మనం ఏంటి నెంబర్ 1 ఏంటి, అవార్డులు ఏంటి, ఈ మొఖాలకి అవార్డులా రివార్డులా అని అనుకున్నాం మేము.
నేచర్లో త్రో చేయాలంట.
గురువు చెప్పింది చేయాలి కదా. 3 సంవత్సరాలు కరెక్ట్గా
3 years manifest చేశారు.
చేసాం.
పొద్దున్నే పడుకోబోయే ముందు ఏదైనా ఒక విషయం తలాలనుకుంటే పడుకోబోయే ముందు దాన్ని పదే పదే తలుచుకోవాలి.
ముందు
నేచర్లో త్రో చేయాలి తల్లి.
3 ఇయర్స్కి ఆర్య అనే సినిమాకి దాసరి గారి చేతుల మీదుగా ఫస్ట్ అవార్డు, నంది అవార్డు.
నేను లెగిసినప్పుడు
అసలు మీరు ఏం తింటున్నారు ఇంత ఎనర్జెటిక్గా, ఇంత యంగ్గా, ఇంత పాజిటివ్గా ఉంటున్నారు కదా?
నిజం రహస్యం చెప్పుంటావా, ఏం తినకూడదు, తింటేనే డేంజర్.
చెప్పండి. <laughs> ఓకే.
ఎంత ఎక్కువ తింటే అంత డేంజర్ తల్లి, ఎంత తక్కువ తింటే అంత మంచిది అనేది మాకు తెలిసిన విషయం.
డేంజర్ తల్లి, మంచిది. మేము గురువుల దగ్గర నేర్చుకున్నది. అందుకని ఒక పూట ఊర్లో ఉండగా 4 పూటలు అన్నం తినేవాళ్ళు. పొద్దున్న 7 గంటలకి పెరుగన్నం ఇట్లా దోశలో పోసుకొని పెరుగన్నం కలిపితే తాగేవాళ్ళు. మధ్యాహ్నం 1 గంట తినేవాళ్ళు, 12 గంటలు తినేవాళ్ళు, మళ్ళీ 3 గంటలు తినేవాళ్ళు, నైట్ 4 పూటలు తినేవాళ్ళు. ఇప్పుడు ఒక పూట భోజనానికి వచ్చాం, ఒక పూటకి ఒక పూట కప్పు రైస్ ఇంటికి వచ్చాం.
అంతే. అంటే బాడీని మనం అలా అలవాటు చేస్తామేమో.
అలవాటు చేసుకోవాలి. ఆ కష్టం లేదు కదా, ఎక్సైజ్ పని చేయట్లేదు, ఓన్లీ మాటల షార్ట్ కెమెరా యాక్షన్ అనే దానికి మనకి ఎందుకు అంత ఫుడ్.
అందుకని ఎంత తక్కువగా తింటే చాలా మంచిది తల్లి. సాధ్య ఆహారం, మంచి కూరగాయలు, పీచు పదార్థాలు, బీరకాయ, తర్వాత చిక్కుడుకాయలు, ఇలాంటి క్యారెట్, బీట్రూట్స్, ఇలాంటి పదార్థాలు ఎక్కువ తీసుకుంటాం. అన్నం, రైస్లో ఎక్కువ క్వాలిటీ తీసుకుంటాం.
సో ఎక్కడికి వెళ్ళినా మీరు ఇద్దరే ఉంటారు, ఏదైనా మీరు ఇద్దరే డిసైడ్ అవుతారు.
ఇద్దరే ఉంటాం.
ఒక మనిషిలో ఉన్న ఆలోచనలు, ఆ మనిషి తన ఆలోచనలతోనే పోరాడుతూ ఉంటారు యాక్చువల్లీ. కానీ ఇక్కడ ఇద్దరు మనుషులు ఒక మాట మీద ఉండడం, ఒక లక్ష్యాన్ని ఎంచుకొని కలిసి వెళ్ళడం అనేది చాలా కష్టమైన పని నాకు తెలిసినంత వరకు. మీరిద్దరు ఎలా చేస్తున్నారు అది?
ఏం లేదు తల్లి, చూస్తున్న ప్రేక్షకులు దేవుళ్ళు కూడా అందరూ కూడా ఏంటంటే చాలా మంది కూడా అన్నదమ్ములు పోలీస్ స్టేషన్లో కోర్టులో కూడా అన్నదమ్ములు ఆస్తులు కాడ ఈ ఆస్తులు పంపకాల్లో గొడవలు పడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మా భగవంతుడు మాకు అలాంటి ఏంటంటే అలాంటి వివాదం అంటే లేదు. నీ సపరేట్ నా సపరేట్ అనేది లేదు. బంగారం
కాదు తల్లి, ఒక నాటకం పైకి
ఎప్పుడు మనస్పర్ధలు రాలేదా మీ మధ్య? రాకుండా ఎట్లుంటాయి? మీరు అంత పాజిటివ్ విషయాలు చెప్తున్నారు, నిజం చెప్పాలి మీరు.
నిజం తల్లి, వస్తే వచ్చే అంటే ఇద్దరు గొడవ పడి కూడా మా సినిమా షార్ట్ షూటింగ్లో వస్తుంది.
మీ ఇద్దరు
వాడు లో యాంగిల్ పెట్టాలంటే నేను టాప్ యాంగిల్ అంటాను, వాడు పైనుంచి దూకాలంటాడు, నేను కింద నుంచి భూమి నుంచి లెగ్గాలంటాను.
ఓకే. <laughs>
మేము ఇద్దరం కలిసి వెళ్తాం డైరెక్టర్ దగ్గరికి. సార్ నేను కింద నుంచి భూమి నుంచి వస్తే బాగుంటుంది సార్ హీరో అంటారు. సార్ వాడు చెట్టు మీద దూకుదాం అంటాడు. వాడు డైరెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కెప్టెన్ అంటాడు, చెట్టు మీద పోయిన సినిమాలో వచ్చిందయ్యా భూమి నుంచి వద్దాం అంటాడు. గుడ్ ఓకే సూపర్ అంటావాడిని. ఏ రాయి అయితే తలపాలు కొట్టడానికి? ఇప్పుడు వాడిని పొగిడితే ఏంటి, నన్ను పొగిడితే ఏంటి, నిన్ను పొగిడితే ఏంటి, అర్థమైందా?
నిన్ను పొగిడితే ఏంటి,
అందుకని మేము 10 సంవత్సరాల నుంచి అంతా ఒకే ఒక డ్రెస్సు వాడే తెస్తాడు, వాడు వేసుకుంటాడు, నేను వేసుకుంటాను. నేను అర్థం కూడా చూడండి,
ఈ రోజు మట్టుకు వాడేసుకుంటున్నాడు.
నేను వేసుకుంటాను. స్వామి డ్రెస్సులు కూడా నేను చెబుతాను, షూటింగ్ డ్రెస్సులు వాడు చెబుతాడు.
ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కన్ఫ్యూజ్ అవ్వలేదా మిమ్మల్ని మీ విషయంలో? అంటే
ఫస్ట్లో కనిపించేయరు, మీరు నీట్గా చూస్తే
ఆ తర్వాత అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ చేస్తారు.
ఓకే,
కానీ కనిపించక మేము.
దగ్గరగా చూస్తే
కన్ఫ్యూజన్ కే కన్ఫ్యూజన్ అంటారా?
ఎస్.
natural ఫార్మింగే కాదండి, న్యాచురల్ పర్సన్స్ని కూడా నేను ఇక్కడికి వచ్చాక కలిశాను. ఎస్, మార్నింగ్ నుండి ఇప్పటి వరకు కూడా వాళ్ళతో ఆ జర్నీ కూడా ఎంటైర్గా ఎంతో న్యాచురల్గా ఉంది. వాళ్ళ మాటలు కావచ్చు, అంటే ఎన్నో అవార్డ్స్ తీసుకున్నారు, ఎంతో గొప్ప పేరు సంపాదించారు, కానీ చాలా సింపుల్గా ఉన్నారు. ఎస్, వాళ్ళ ఫామ్లో ఉన్న ఆర్గానిక్ ఫ్రూట్స్ కావచ్చు, ఇవన్నీ ఎంత ఆర్గానిక్గా ఉన్నాయో ఆ పర్సన్స్ కూడా అంతే న్యాచురల్గా అంత ఆర్గానిక్గా ఉన్నారు. సో I hope ఈ ఎపిసోడ్ని మీరు బాగా ఎంజాయ్ చేస్తుంటారు అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు.